నమస్తే, అవధానే AVADHANAM ఛానల్కి స్వాగతం. సుమారుగా నాలుగు నెలల కాలం గడిచిపోయింది భారత రాష్ట్ర సమితి పదవి నుంచి దిగిపోయి. ఇప్పటికి కూడా భారత రాష్ట్ర సమితికి చెందిన నాయకులు, మీరు కేటీఆర్ తీసుకోండి, కేసీఆర్ తీసుకోండి, హరీష్ రావు తీసుకోండి, ఎవరైనా మిగిలిన ఎవరైనా సరే, వీళ్ళంతా ఏమంటున్నారంటే ప్రజలకు అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రజలు మోసపోయారు, ప్రజలకు తప్పుడు వాగ్దానాలు చేశారు అని మాత్రమే చెప్తున్నారు. కానీ తమ మీద ఉన్న వ్యతిరేకత గురించి వాళ్ళు మాట్లాడట్ల. ఇప్పటికి కూడా వాళ్ళ ఇదేమిటంటే, అట్లీస్ట్ భారత రాష్ట్ర నాయకులు మాట్లాడుతున్న తీరు ఎలా ఉందంటే, ప్రజలు చాలా ఈజీగా కాంగ్రెస్ వల్ల మోసపోయారు, వాళ్ళు వాస్తవాలను గ్రహించారు, వాళ్ళు రియలైజ్ అవుతున్నారు అనే స్టేజ్లోనే ఉన్నారు. This is what they are telling repeatedly, it's openly they are telling it. అయితే పరిస్థితి ఖచ్చితంగా అందుకు పూర్తిగా భిన్నంగా ఉంది, కొంచెం కాదు. ఎందుకంటే భారత రాష్ట్ర సమితికి చెందిన నాయకులు వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. యాజ్ ఆన్ డే ఈరోజు సోమవారం కరీంనగర్ జిల్లాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏమిటంటే, అక్కడ భారత రాష్ట్ర సమితి నుంచి కరీంనగర్ లోక్సభ సభ్యు అభ్యర్థిగా వినోద్ కుమార్ పోటీ చేస్తున్నాడు. వినోద్ కుమార్ భార్య ఇవాళ ప్రచారానికి వెళ్ళారు, మాధవి. ఆమె ప్రచారానికి వెళితే ఎవరు మన వీళ్ళు వీళ్ళు ఉండరు, ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ కార్మికులతో మాట్లాడడానికి వెళ్ళారు. వెళ్ళి భారత రాష్ట్ర సమితికి ఓటేయండి, తెలంగాణని ప్రొటెక్ట్ చేసేది భారత రాష్ట్ర సమితి మాత్రమే అని చెప్పి whatever it is their regular rhetoric వాళ్ళు ప్రచారం మొదలు పెట్టుకున్నారు. అయితే అక్కడున్న కార్మికులంతా లిటరల్గా తిరగబడ్డారట. That's what the news is going on. ఎంత ఇదిగా అంటే, అమ్మ కేవలం కేసీఆర్ చేసిన కారణంగానే చదువుకున్న మా పిల్లలు కూడా ఉద్యోగాలు రాలేదు, వాళ్ళు కూలి పనులకు వస్తున్నారు, ఈ పాపం అంతా మీదే, మళ్ళీ మీకు ఎందుకు ఓటు వెయ్యాలి అని అడిగారట. That's what the news report says in the evening. So వాస్తవం ఏమిటి అంటే ఇది. ఎందుకంటే ఏదో ఒక పేపర్ కూడా సరదాగా రాసే వార్త కాదు. అండ్ ఇటువంటి వార్త రాయడానికి ధైర్యం చేయరు, ఎందుకంటే it will become a serious issue tomorrow if it is wrong. So వ్యతిరేకత ఉంటుంది, వస్తుంది. వ్యతిరేకతని ఎలా బయటపడాలి, వ్యతిరేకత నుంచి దాన్ని పాజిటివ్గా ఎట్లా తీసుకోవాలి, ఇది మాట్లాడట్లేదు ఎవరు.
ఎంతసేపు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ప్రజల్ని కాంగ్రెస్ మోసం చేసింది, ప్రజలు మోసపోయారని అంటున్నారు. సో అండ్ వీళ్ళందరూ కూడా ఇంకొక మాట ఏం మాట్లాడుతున్నారంటే, కాంగ్రెస్లో అంతర్గత పోరు ఎక్కువ ఉంటుంది, మేము ఒక్క అంటే మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం పడగొట్టక్కర్లేదు, వాళ్ళందరూ వాళ్ళే పడతారు, ఆ గవర్నమెంట్ ఒకటి అవుతుంది అని. I think ఈరోజు ఎక్కడో మాజీ మంత్రి హరీష్ రావు ఎక్కడో మాట్లాడితే ఇదే మాట వ్యాఖ్యానం, కాంగ్రెస్ ఎక్కడా ఐదు సంవత్సరాలు ప్రభుత్వం లేదు, ఆ ప్రభుత్వం ఉండదు, వాళ్ళు వాళ్ళే పడగొట్టుకుంటారు, మళ్ళీ మేము పవర్లోకి వస్తాము అంటున్నారు. It seems okay, అంటే వాళ్ళు కాంగ్రెస్ గత చరిత్రను బట్టి వాళ్ళు మాట్లాడితే మాట్లాడుతూ ఉండొచ్చు, కానీ అది చరిత్రను విశ్లేషించిన పద్ధతిలో లేదు. ఎంత గమ్ముని మేము ముందుకు వచ్చి పవర్ తీసుకుంటాము అన్న పద్ధతిలో ఉంది. అంటే ఎప్పుడు బీఆర్ఎస్ నాయకులు వ్యాఖ్యలు చేసినా ఆ తరహాలోనే వ్యాఖ్యలు చేస్తున్నారు. It is something disgusting and disappointing. అంటే పది సంవత్సరాల అధికారంలో ఉన్న నాయకులు కొంచెం సంయమనం పాటిస్తే ఓకే రైట్, కాంగ్రెస్ వాళ్ళందరూ వాళ్ళు కొట్టుకుని మీకు అవకాశం ఇస్తే it's that's great, grab the chance, there is no doubt. ఎవరు మీరు అవకాశం వచ్చినప్పుడు మీరు అవకాశాన్ని వాడుకుంటే ఎవ్వరు కాదనలేరు, కాదనరు కూడా, nobody will object it. But the way you are expressing yourself is disappointing. అంటే ఒక పార్టీ నాయకులు మాట్లాడాల్సిన తీరు ఇది కాదు. ఫీల్డ్ లెవెల్లో వ్యతిరేక వస్తూ ఉంటే వ్యతిరేకత వస్తుంటే దాని నుంచి ఎలా బయటపడాలనే ప్రయత్నం చేయాలి, అంతేకాని this is not the way the politi I mean a ru a party which has ruled about a decade and a party which realized the dream of the people should behave. Okay, let us see what they will do. But ఖచ్చితంగా I mean ground లెవెల్లో వ్యతిరేకత ఉంది, దీన్ని అధిగమించడానికి ఏం చేయాలి వాళ్ళు ఆలోచించాలి. AVADHANAM.